ఆగస్ట్ 4వ తేదీ ఆషాఢ అమావాస్య. ఈ అమావాస్య తిథి ఆదివారంతో కలిసి వచ్చింది. అందువల్ల దీనికి మరింత విశేషత పెరిగింది. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా విశేషమని గ్రంథాలు చెబుతున్నాయి. అమావాస్య ఆదివారం కలిసి వస్తే దానిని భాను అమావాస్య అని పిలుస్తారు. పైగా ఈరోజు పుష్యమి నక్షత్రం కూడా వచ్చింది. దీనివల్ల రవి పుష్యయోగం ఏర్పడుతుంది. మన పెద్దలు ఇలాంటి రోజు కోసం ఎంతో ఎదురు చూసేవారు. ఆదివారం అమావాస్య రాగానే ఆ రోజు ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయలను, పటికను, కలబంద మొక్కను, నిమ్మకాయలు మార్చుకునేవారు. లేదా అంటే ఇంటి ముందు కట్టిన దిష్టి వస్తువులను మార్చుకునేవారు. లేదా కొత్తగా ఆ రోజే దిష్టి వస్తువులు కట్టుకునేవారు. ఎందుకంటే ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. ఈ రోజుకి ఎన్నో అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాల్ని ఇస్తాయి. ప్రత్యేకించి ఈ ఆషాఢ అమావాస్య రోజు మందార చెట్టు కనిపిస్తే ఇలా చెయ్యండి చాలు, బంగారం నగలు కొనుక్కునే అవకాశం వస్తుంది. బంగారం నగలు కొంటూనే ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. మందార చెట్టు గురించి అందరికీ తెలుసు. అందరి ఇళ్ల దగ్గర మందార చెట్లు ఉంటాయి. కనీసం వీధికి ఒక్క మందార చెట్టైనా సరే కనిపిస్తుంది. రకరకాల పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటూ ఉంటాం మనం. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లలో మందార చెట్టు కూడా ఒకటి. ఈ చెట్టు అన్ని కాలాల్లో పూలు పూస్తూనే ఉంటుంది. చాలామందికి మందార మొక్కను మనం ఇంట్లో పెంచుకోవచ్చా అనే సందేహం కూడా కలుగుతుంది. సందేహం ఏమీ అవసరం లేదు. నిశ్చింతగా మందార చెట్టును ఇంట్లో పెంచుకోవచ్చు. మందార మొక్క పూలు పూస్తే చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. దేవతా పూజకు కూడా మనం మందార మొక్కను ఉపయోగిస్తాం. మందార పువ్వులు వాడతాం. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేక స్థానముంది. మన శాస్త్రాల్లో చెప్పిన 5 దేవతా వృక్షాలలో మందార చెట్టు కూడా ఒకటి. ఆ 5 దేవతా వృక్షాలు ఏమిటి అంటే, మొదటిది పారిజాతం, రెండవది కల్పవృక్షం, మూడవది హరిచందనం, నాలుగవది సంతాన వృక్షం, ఐదవది మందారం. ఈ 5 వృక్షాలను దేవతా వృక్షాలు అంటారు. దేవతా వృక్షాలలో మందార చెట్టు ఉండడం వల్లే దీనికి ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది.
అన్ని కాలాలలో పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పువ్వులను దేవతా ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఎర్ర మందార చెట్టును ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళడం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. మానసికపరమైన దోషాలను కూడా మందార చెట్టు తొలగిస్తుంది. ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఎర్ర మందార పువ్వులను స్త్రీలు జడలో పెట్టుకోవడం వల్ల దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం కూడా ఉంది. ఎర్ర మందార పువ్వులు కట్టిన మాలను దేవతా ఆరాధనకు ఉపయోగించవచ్చు. మందార మొక్కతో ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కనుక మందార మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలు పొందవచ్చు. మందార చెట్లను ఎవరైతే ఇంటి దగ్గర పెంచుకుంటారో వారికి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. వారి ఇంట్లోకి ఎటువంటి నకారాత్మక శక్తులు ప్రవేశించవు. ఎవరి ఇంటి ముందైతే మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో వారికి ఎక్కువగా అనారోగ్య సమస్యలు కూడా రావు. ధాన్యానికి లోటు రాకుండా ఉంటుంది. కానీ ముఖ్య విషయం ఏంటి అంటే ఎరుపు మరియు గులాబీ రంగులో ఉండే మందార చెట్లను మాత్రమే ఇంటి దగ్గర పెంచుకోవాలి. మరి వేరే రంగులో ఉండే మందార పూల చెట్లను పెంచకూడదా అంటే పెంచుకోవచ్చు. కానీ ఎరుపు మరియు గులాబీ రంగు మందార చెట్టు వల్ల వచ్చే అంత మంచి ఫలితం వేరే రంగు మందార పూల చెట్లు పెంచడం వల్ల రావు. కాబట్టి ఇంటి దగ్గర ఎప్పుడైనా సరే ఎర్రని లేదా గులాబీ రంగు పూలు ఉండే మందార చెట్లను మాత్రమే పెంచండి. ఇంతటి విశిష్టత ఉన్న మందార చెట్టు దగ్గర భాను అమావాస్య రోజు మీరు ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. ఇలా చేస్తే చాలు, రాజయోగం పడుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి మందార చెట్టు కనిపిస్తే ఏం చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అమావాస్య చాలా శక్తివంతమైనది కనుక ఈరోజు కొన్ని పనులు చేయకూడదు. కాదని చేస్తే దరిద్రం అంటుకుంటుంది. అమావాస్య రోజున పొరపాటున కూడా చీపురు కొనకూడదు. చీపురు కొంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఈరోజు వివాహం, గృహ ప్రవేశం, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయడం నిషిద్ధం. ఈ అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చెయ్యండి.
ఈ అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే అదే దరిద్రానికి సంకేతమవుతుంది. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చెయ్యాలి. ఈరోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. అమావాస్య రోజు గడ్డం చేయించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. పొరపాటున చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుంచి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 నుంచి 6 గంటల మధ్య తలకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. ఈరోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. నిద్రిస్తే దరిద్ర దేవతను ఆహ్వానించినట్లే అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. చాలామంది మహిళలకు బంగారం మీద ఇష్టం ఉంటుంది. బంగారంలో కలిపురుషుడు ఉంటాడని చాలామంది చెప్తూ ఉంటారు. దానిలో నిజం లేకపోలేదు. కానీ అధర్మం చేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడు. నిజాయితీగా కష్టపడి పనిచేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలో కలిపురుషుడు ఉండడు. ఈ విషయం చాలామందికి తెలియదు. కాబట్టి ఆడవాళ్ళు బంగారం కొనుక్కోవచ్చు, దానిలో ఎటువంటి తప్పు లేదు. మామూలుగా ఆడవాళ్ళందరూ కూడా బంగారం కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారు. ఈ రోజుల్లో ఎవరి దగ్గర ఎక్కువ బంగారం ఉంటే వారినే అంత ధనవంతులుగా పరిగణిస్తూ ఉన్నారు. అలాంటి వారినే గౌరవిస్తూ ఉన్నారు. కనుక ఆడవారు తమ దగ్గర ఎక్కువ బంగారం ఉంటే బాగుంటుందని భావిస్తూ ఉంటారు. కానీ అందరూ బంగారం కొనుక్కోలేరు. అంటే కొంతమంది దగ్గర బంగారం కొనుక్కోవడానికి ధనం ఉండదు. కాబట్టి బంగారం కొనలేక బాధపడే వారందరూ కూడా ఈ ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన ఈరోజు మందార చెట్టు దగ్గర ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, బంగారం కొనుక్కునే యోగం పడుతుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఆడవారే కాదు, బంగారం కొనాలని కోరిక ఉన్న మగవారు కూడా ఈ పరిహారాన్ని పాటించవచ్చు. ఈరోజు మీరు ఏ సమయంలో అయినా సరే ఎర్ర మందార చెట్టు కనిపిస్తే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళండి. సాధారణంగా మన ఇంటి దగ్గరలో లేదా పక్కింట్లో మందార చెట్టు కనిపిస్తూనే ఉంటుంది.
అలా కనిపిస్తే వెంటనే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి మందార చెట్టుకు ఒక నమస్కారం చేసుకుని ఆ చెట్టు నుండి ఒక మందార ఆకును కొయ్యండి. ఒక పెద్ద సైజులో ఉండే మందార ఆకును కొయ్యండి. తరువాత ఆ మందార ఆకును తీసుకుని మీ పూజా గదిలోకి వచ్చేయండి. ఈ మందార ఆకును పూజా గదిలో మీ ఇష్ట దైవం ఫోటో ముందు పెట్టండి. తరువాత ఆ ఆకు మీద చిటికెడు పసుపు వేయండి. అలాగే కొన్ని నానబెట్టిన శనగలు కూడా వేయండి. ముందు రోజే కొన్ని శనగలను పసుపు వేసి నానబెట్టుకోండి. ఆ శనగలు కొన్ని తీసుకుని ఈ మందార ఆకు మీద వేయండి. ఈ విధంగా మీ ఇష్టదైవం దగ్గర పెట్టి మీ కోరిక చెప్పుకోండి. తరువాత ఇక పూజా గది నుంచి బయటకు వచ్చేయండి. దేవుడి ముందు మందార ఆకులో పెట్టిన శనగలను మాత్రం ఒక 24 గంటలు వదిలేయండి. తరువాత ఆ శనగలు తీసేసి ఆవుకు పెట్టేయండి. ఆవు లేకపోతే కాకులకు కానీ పక్షులకు కానీ ఆ శనగలు పెట్టండి. మందార ఆకును మాత్రం మీరు ఏ చెట్టు నుండి అయితే ఆకును కోసారో ఆ చెట్టు మొదట్లో పడేయండి. ఈ విధంగా ఆషాఢ అమావాస్య రోజు ఈ పరిహారాన్ని పాటిస్తే చక్కని శుభ ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. బంగారం కొనుక్కునే అవకాశం మీకు లభిస్తుంది. ఈ పరిహారాన్ని స్త్రీలు ఖచ్చితంగా పాటించండి. ఈ ఒక్క అమావాస్య రోజే కాదు, మీకు వీలు కుదిరినప్పుడల్లా, అంటే 3 సార్లు కానీ 5 సార్లు కానీ 7 సార్లు కానీ అమావాస్య రోజుల్లో ఈ పరిహారాన్ని చేయండి. ఇలా చేస్తే చక్కని మంచి ఫలితాలు మీకు కనబడతాయి. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన ఈరోజు ఈ చిన్న పని చేస్తే చాలు, మీకు బంగారం నగలు కొనుక్కునే యోగం కలుగుతుంది. చంద్రుడు అమావాస్య రోజు కనిపించడు, అంతా అంధకారంగా ఉంటుంది. అమావాస్య నుంచి పౌర్ణమి వరకు చంద్రుడు వెలుగు పెరుగుతూ వస్తుంది. పౌర్ణమి నుంచి అమావాస్య వరకు చంద్రుడి వెలుగు క్షీణిస్తూ వస్తుంది. అలా ఎందుకు జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రుడు పరమ పతివ్రత అనసూయాదేవి సుతుడు, దత్తాత్రేయుడికి సోదరుడు, స్వయంగా మహాశక్తి సంపన్నుడు. అందుకే భూమి మీద ఉన్న ఔషధాలకు చంద్రుడు అధిపతిగా మారాడు. అలాగే మనిషి మనసును శాసించేవాడిగా జ్యోతిష్యంలో స్థానాన్ని పొందాడు. అలాంటి చంద్రుడికి తన కుమార్తెలను ఇచ్చి వివాహం చేయాలి అనుకున్నాడు బ్రహ్మ కుమారుడైన దక్షుడు. ఆ దక్షుడికి ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, 27 మంది కుమార్తెలు. దక్షుడి కోరిక మన్నించి ఆయన కుమార్తెలను వివాహం చేసుకున్నాడు చంద్రుడు. అయితే వివాహానికి ముందు దక్షుడు చంద్రుడి దగ్గర ఒక మాట తీసుకున్నాడు. తన 27 మంది కుమార్తెలకు సమానమైన ప్రేమను అందించాలి అన్నదే ఆ మాట.
ఆ మాటకు మారు మాట్లాడకుండా సరే అన్నాడు చంద్రుడు. దక్షుడి 27 మంది కుమార్తెలతో చంద్రుడి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఒక్కో రోజు ఒక్కో భార్య వద్ద ఉండసాగాడు చంద్రుడు. అలా పంచాంగంలో 27 నక్షత్రాలు ఏర్పడ్డాయి. అయితే రోజులు గడిచే కొద్దీ చంద్రుడికి ఆ 27 మంది భార్యలలో రోహిణి అనే భార్య మీద అధిక ప్రేమ కలగసాగింది. మిగతా భార్యలలో అసూయ కలిగించేంతగా రోహిణి పట్ల చంద్రుడి వ్యామోహం పెరిగిపోయింది. చంద్రుడు దక్షుడికి ఇచ్చిన మాట తప్పాడు. కొన్నాళ్లకు ఈ వ్యవహారాన్ని తండ్రికి చేరవేశారు మిగతా భార్యలు. విషయాన్ని విన్న దక్షుడు చంద్రుణ్ణి మందలించాడు. కానీ కొద్ది కాలం గడిచాక చంద్రుడిలో అదే తీరు కనిపించసాగింది. మిగతా భార్యల కంటే అతనికి రోహిణి మీదనే ఎక్కువ ప్రేమ కలగసాగింది. ఇక ఈసారి దక్షుడు ఊరుకోలేదు. కేవలం రోహిణి మీద ఉన్న ప్రేమతో తన మిగతా కూతుర్లను సవ్యంగా చూసుకోవడం లేదంటూ దక్షుడు చంద్రుడి మీద కోపగించుకున్నాడు. ఏ వెలుగుని చూసుకుని విర్రవీగుతూ ఉన్నావో ఆ వెలుగు క్షీణించిపోతుంది అని శపించాడు. బ్రహ్మకుమారుడైన దక్షుడి మాటకు తిరిగే ఉంటుంది. ఆయన శపించినట్లుగానే ఒక్కో రోజు గడిచే కొద్దీ చంద్రుడు క్షీణించపోసాగాడు. చంద్రుడు లేకపోతే ఔషధాల పరిస్థితి ఏమవుతుంది? మనుషులు ఏమైపోతారు అంటూ దేవతలంతా కలవరపడిపోసాగారు. చంద్రుడు కూడా తనకు శాప విమోచనం ప్రసాదించమంటూ అటో ఇటో తిరిగాడు. కానీ ఎక్కడా అతనికి ఉపశమనం లభించలేదు. చివరికి మరి కాస్త వెలుగు మాత్రమే మిగిలిన సమయంలో శివుని చెంతకు చేరాడు చంద్రుడు. పరిస్థితి గమనించిన బోలా శంకరుడి మనసు కరిగిపోయింది. దక్షుడి శాపం అకారణమైనది కాదు కాబట్టి ఆ శాపం నెరవేరక తప్పదు. అదే సమయంలో అతని శాపం వల్ల ఈ లోకం అంధకారంలో ఉండడం కూడా మంచిది కాదు. కనుక మధ్య మార్గంగా ఒక ఉపాయాన్ని సూచించాడు పరమేశ్వరుడు. శివుడు చంద్రుడితో, చంద్రదేవా, నువ్వు దక్షుడి శాపం కారణంగా ఒక పక్షం పాటు క్షీణించక తప్పదు. అయితే లోక కళ్యాణార్థం మరుసటి పక్షం వెలుగును సంతరించుకుంటూ ఉండేలాగా నేను వరాన్ని ప్రసాదిస్తున్నాను అన్నాడు శివుడు. దానితో చంద్రుడు ఎంతో సంతోషించాడు. తరువాత చంద్రుడు పరమేశ్వరుడి దగ్గర శాశ్వతంగా ఉంటే దక్షుడి శాపం నుంచి కొంతైనా విమోచనం పొందే మార్గం ఉందని గ్రహించి అప్పట్నుంచి శివుడి సిగలో చంద్రవంకగా ఉండిపోయాడు. అలా పరమశివుడు చంద్రశేఖరుడు అయ్యాడు. మోహం ఎంతటి వారినైనా దిగజారుస్తుందని తప్పు తెలుసుకుని పరమేశ్వరుడి పాదాలు చేరుకున్న రోజున వెలుగులమయం అవుతుందని ఈ వృత్తాంతం తెలియచేస్తుంది.
ఆషాఢ అమావాస్య అనేది ఆషాఢ మాసంలోని చివరి రోజు. ఇక మరుసటి రోజు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. అందుకే ఈ ఆషాఢ అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. ఇది సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది. ఈ అమావాస్య చాలా చాలా అరుదైనది, చాలా శక్తివంతమైనది. అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున బెల్లంతో ఇలా చేస్తే చాలు, భూములు ఇల్లు కొంటూనే ఉంటారు. ఎవరైతే భూములు కొనాలి అనుకుంటున్నారో వారు ఈ పరిహారాన్ని పాటిస్తే త్వరలోనే ఇల్లు బంగ్లాలో కొనుక్కునే అవకాశం వస్తుంది. బెల్లం గురించి మనందరికీ తెలుసు. బెల్లం చాలా శుద్ధైన పదార్థం, పవిత్రమైన పదార్థం. బెల్లంతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి. బెల్లంతో ఎటువంటి కోరికను అయినా నెరవేర్చుకోవచ్చు. ముఖ్యంగా ఈ అమావాస్య రోజు బెల్లంతో పరిహారాన్ని చేస్తే అద్భుత ఫలితాలు వస్తాయని గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని పాటించండి. బెల్లం అందరి ఇళ్లల్లో ఉంటుంది. పంచదార కన్నా బెల్లం చాలా మంచిది. అందుకే చాలామంది బెల్లాన్ని వినియోగించుకోవడానికి ఎక్కువగా మక్కువ చూపిస్తూ ఉంటారు. ఆరోగ్యపరంగానే కాదు, పరిహారాల పరంగా కూడా బెల్లానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. బెల్లంతో ఎటువంటి పరిహారాలు చేసినా 100% ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నారో వారు ఈ పరిహారాన్ని తప్పనిసరిగా పాటించండి. ఈ అమావాస్య రోజు చక్కగా ఒక బెల్లం కుందిని తీసుకోండి. ఒక పావు కేజీ, అర కేజీ ఇలా ఒక కుందిని తీసుకోండి. సాయంత్రం 6 గంటలకు ఏం చెయ్యాలి అంటే బెల్లం కుంది తీసుకుని దాని మీద మీ కోరికను రాయండి. అంటే ఇల్లు కొనుక్కోవాలి లేదా భూములు కొనుక్కోవాలి, ఇలా మీ కోరికను దాని మీద రాయండి. ఆ తరువాత దాన్ని తీసుకువెళ్ళి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. తరువాత దాని మీద అంటే బెల్లం మీద ఒక కర్పూరపు బిళ్ళను పెట్టండి. పచ్చ కర్పూరం పెడితే చాలా మంచిది. అది లేకపోతే మామూలు కర్పూరమైనా సరే పెట్టండి. తరువాత అగ్గి పుల్లతో కానీ సాంబ్రాణి పుల్లతో కానీ ఆ కర్పూరాన్ని వెలిగించండి. ఆ కర్పూరం కాలుతున్నంతసేపు మీ కోరికను అమ్మవారికి చెప్పుకోండి. కర్పూరం మొత్తం అయిపోయాక ఆ బెల్లాన్ని తీసి ఒక పేపర్లో చుట్టి మీ ఇంటి బయటకు తెచ్చి ఏదైనా చెట్టు కింద గొయ్యి తీసి పాతి పెట్టేయండి. వేప చెట్టు లేదా రావి చెట్టు, మారేడు చెట్టు లేదా పూల చెట్టు మొదట్లో అయినా పాతి పెట్టవచ్చు. ఇలా చేస్తే మీ కోరిక తప్పక నెరవేరుతుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఆషాఢ అమావాస్య రోజు ఇటువంటి పరిహారాలు పాటించి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.